Praise Lord. ఎలా ఉన్నారు? దేవుని శక్తి కలిగిన నామములో మీరందరూ బాగున్నారని, క్షేమంగా ఉన్నారనుకుంటున్నాను. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. శ్రద్ధగా ప్రభు మాటలు విందాం. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 19వ వచనము. సమస్త జనుల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లుగా నిన్ను హెచ్చించెదను. Praise Lord. మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనము ఆశీర్వదించబడాలని మనందరికీ ఆశ ఉంటుంది. దీవెన పొందుకోవాలి, కృప పొందుకోవాలి, ఈ శ్రమలు పోవాలి, ఈ కష్టభరితమైన సమయం పోవాలి, ఈ బాధల నుంచి నాకు విడుదల కలగాలని ఎంతగానో మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చదివినా, ఎంత ఆరాధన చేసినా, ఎన్నిసార్లు వాక్యాలు విన్నా, ఎంత సమయం దేవునిలో గడిపినా సరే, ఎక్కడికి వెళ్ళి నేను అనేక మందిరాలు దర్శించినా, అనేక మాటలు విన్నా సరే, ఎందుకు నేను కీర్తిని పొందుకోలేకపోతున్నా, ఎందుకు ఘనత నాకు కలగట్లేదు, ఎందుకు ఆశీర్వాదాన్ని పొందుకోవట్లేదు అని నువ్వెందుకంత బాధపడుతున్నావు? ఎందుకు కృంగిన స్థితిలో ఉంటున్నావు? అందుకే ప్రభు మాట్లాడుతున్నారు, మనం బాధపడాల్సిన అవసరం లేదు. చదువుకుంటున్న బిడ్డలారా, దేవుడు మీకు మంచి ఉద్యోగాన్ని అనుగ్రహిస్తారు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మాట చెప్తున్నది నేను కాదు, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నారు. నిన్ను దీవిస్తానని మాట్లాడుతున్నారు. నీకు కీర్తినిస్తాను, ఘనతనిస్తాను, మంచి పేరునిస్తాను, నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తావని ప్రభువే మాట్లాడుతున్నారు. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, దేవుడు ఒక మంచి వివాహాన్ని మీకు అనుగ్రహిస్తారు. మీ కుటుంబంలో గొడవలు, కొట్లాటలు, సమస్యలు, శోధనలు ఇక మీదట ఏమాత్రము కూడా ఉండవు. జాబు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, అందరికంటే అత్యున్నతమైన జాబుని దేవుడు మీ బ్రతుకులో, మీ జీవితాల్లో అనుగ్రహిస్తారు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ సమస్యలు పోతే, నీ కష్టాలు పోతే, నీ నష్టాలు పోతే, నీ శ్రమలు పోతే, నిన్ను ఆశీర్వదించేది మనుషులు కాదు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే ఆయన ఆశ్రయించటం మేలు. రాజులను, అధికారులను, అధిపతులను ఎవరు నన్ను దీవిస్తారు అని ఎదురు చూసేదానికంటే దేవుడే నన్ను దీవిస్తాడు. నా బిడ్డల పట్ల కార్యాలు జరిగించేదాయనే, నా భర్తను మార్చేదాయనే, నా కుటుంబాన్ని క్షేమభరితమైన స్థితిలో నిలబెట్టేదాయనే. అప్పుల బాధ నుంచి, రోగాల బాధ నుంచి, సమస్యల బాధ నుంచి, వేదనకరమైన పరిస్థితుల నుంచి, నా కుటుంబం పట్టి పీడిస్తున్న దురాత్మ శక్తుల నుంచి విడుదల కలుగు చేసేది మాత్రం దేవుడే, మనుషులు కాదు. మనుషులు ఆశీర్వదించలేరు. మనుషులు అనేక రకాలైన మాటలు మాట్లాడతారేమో, కానీ దేవుడు మనకు కీర్తినిస్తా అంటున్నప్పుడు, ఆశీర్వాదాన్ని ఇస్తా అంటున్నప్పుడు, ఘనతనిస్తా అంటున్నప్పుడు, గొప్ప పేరునిస్తా అంటున్నప్పుడు, మేలుల చేత నిన్ను నడిపిస్తా అంటున్నప్పుడు మనుషుల వైపు చూడబాక ఇప్పటికైనా దేవుని వైపుకు తిరిగి నేను చెప్తున్న కొన్ని ప్రత్యేకమైన విషయాలు, అంశాలను కనుక మనం నేర్చుకోగలిగితే కృప పొందుకుంటాం. మీరందరూ కూడా, మనమందరం కూడా, పాస్టర్ గారు మీరు చెప్తుంది బాగానే ఉంది, వాక్యం కూడా బాగానే చెప్తుంది, సమస్త జనుల కంటే నేను నా కుటుంబం దీవించబడతామా, మేలుల చేత మేము నింపబడతామా, ప్రతిష్ఠిత జనముగా మేము మార్చబడతామా, మా బ్రతుకులో ఘనత కలుగుతుందా, మమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెడతాడా అంటే కొన్ని విషయాలు నువ్వు చేస్తే తప్పకుండా దీవించబడతావు. ప్రభు ఏం చెప్పారు? దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని దేవుని కోసం ఉపయోగించమన్నారా లేదా? మనకేమో సంపాదించుకోవడానికి టైం ఉంది, ఇల్లు కట్టుకోవడానికి కూడా టైం ఉంది, తినడానికి, తాగడానికి, లోకంలో జీవించడానికి, పాపం చేయడానికి, సంతోషంగా ఉండడానికి, ఈ లోకంలో ఎంజాయ్ చేయడానికి మనకి చాలా టైం ఉంది. కానీ దేవుని పని చేయడానికి మాత్రం మనకు సమయం లేదు. ఇది మనకు అసలు న్యాయమేనా? మనల్ని కలుగు చేసిన దేవునికి మనం సమయం ఇవ్వకపోవడం న్యాయమేనా? నీవు కృప పొందుకోవాలంటే, దీవెన పొందుకోవాలి అంటే దావీదు అంటున్నట్లుగా దేవా నీ మందిర ఆలయంలో ఉండాలని నాకు ఆశ అంటాడు. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేయాలని నా హృదయంలో ఎంతో ఆశపడుతున్నా అంటాడు. మరి మనకేమో కొద్దిసేపు ప్రార్థన చేయడానికి కూడా సమయం ఉండదు, నేను చాలా బిజీ అని చెప్తా ఉంటావు. దయచేసి నువ్వు బిజీ బిజీ అంటున్నావేమో ఒకసారి ఆలోచించుకో. సమస్తమును నీకు ఇచ్చినది, ఈ సమయాన్ని ఇచ్చింది, జాబ్ ఇచ్చింది, ఈ పనినిచ్చింది దేవుడు కాదా? ఎందుకు సమయాన్ని వేస్ట్ చేస్తున్నావు? ఆ సెల్ ఫోన్ పట్టుకుని ఆ ఫోన్ని, స్క్రీన్ని, ఆ ఒత్తుతా, ఆ పైకి నీ ఫింగర్ ప్రింట్ అరిగిపోయేలాగా ఒత్తుతా సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నావు. ఆ టీవీలు చూస్తున్నావు, సినిమాలు చూస్తున్నావు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నావు. ఈ మాటలతోనే కదా నీ బ్రతుకు నువ్వు పాడు చేసేసుకుంటుంది, నాశనం చేసేసుకుంటుంది. దయచేసి మీరు, సమయం కొద్దిగా ఉంది, సాతాను గడికి తెలిసింది నీకు తెలియట్లేదు. సమయం చాలా కొద్దిగా ఉందండి. అందుకని దేవునికి లోబడే బిడ్డలుగా ఉందాం, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, ప్రతి సమయంలో దేవుని పని చేయడానికి తీర్మానం చేసుకుందాం. అందుకే యిర్మీయా అంటాడు కదా, దేవుని కార్యంలో అశ్రద్ధగా చేయవాడు ఏమవుతాడంట? శాపగ్రస్తుడైపోతాడంట. మీరు శాపగ్రస్తమైన బ్రతుకులో ఉండకూడదనే మరొకసారి సేవకునిగా చెప్తున్నాను. నీ టైంను వేస్ట్ చేసుకోవద్దు. యవనస్తులారా, మీ టైంను వృధా చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానమైన బ్రతుకులో మనం ఉండకూడదు, జ్ఞానము కలిగిన బిడ్డలుగా ఉండాలి. అలా దీవించబడాలి అంటే, అలా ఆశీర్వదించబడాలంటే మనము మన సమయాన్ని దేవుని కొరకు ఇచ్చేవారిగా ఉండాలి. ఇలా అయితే కృప పొందుకుంటాం. రెండో విషయం, మన ధనాన్ని కూడా దేవునికి మనం ఇవ్వాలి. మనకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉంది మన దగ్గర, ఇంట్లో అవసరాలు తీర్చుకోవడానికి కూడా డబ్బు ఉంది, ధనాన్ని ఉపయోగించుకుంటాం. మన పిల్లల చదువుకి, మీ వ్యక్తిగత అవసరాలకి, మీ అప్పుల బాధలు తీర్చుకోవడానికి, మీ సమస్యలు పోవడానికి, మీ సంపాదనలో, మీ రాబడిలో ప్రతి దాంట్లో కూడా అనేక రకాలుగా ఉపయోగిస్తారు. కానీ నువ్వేం చేస్తావంటే దేవునికి అర్పణ అర్పించడానికి, దేవుని పరిచర్యకు సహకరించడానికి, దేవుని మందిరాలు కట్టడానికి, దేవుని పని చేయడానికి, దేవుడు మనకిచ్చిన సొమ్ములో దేవునికి మన ధనాన్ని ఉపయోగించడం కూడా మనం వేస్ట్ చేస్తున్నాం. ఆ ధనాన్ని కూడా మనం దొంగిలించే వారిగా ఉంటున్నాం. ఇది మనకు అసలు న్యాయమేనా? మనం ఆశీర్వాదాన్ని అసలు పొందుకోగలమా? ఇంతకుముందు పూర్వీకులంట వారి స్థిర చరాస్తులమ్మి దేవుని పరిచర్య సహకరించారు. మనం ఇచ్చేది మందిరానికి కాదు, మనం ఇచ్చేది పాస్టర్ కాదు, దేవుని పని నిమిత్తం. వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేది వాళ్ళు దేవుని దగ్గర లెక్క అప్పగించాలి. కానీ మన ధనాన్ని మాత్రం దేవుని పరిచర్య కొరకు మనం ఉపయోగించుకోవాలి. ధనమును అపోస్తుల పాదాల యొద్ద వాళ్ళు పెట్టారంట. ఆయన ఏమన్నారో తెలుసా? నేను దప్పికొని ఉన్నాను, నా దాహాన్ని నువ్వు తీర్చావా అని అడిగారు ఆయన. నేను ఆకలి కొని ఉన్నాను, నా ఆకలి నువ్వు తీర్చావా అన్నారు ఆయన. నేను వస్త్రహీనునై ఉంటున్నప్పుడు నీవు నాకు వస్త్రాలు ఇచ్చావా అన్నారు. శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పిన మాట.
ప్రభువా, మేమెప్పుడు వీళ్ళు మా దగ్గరికి ఎప్పుడు వచ్చారంటే ఈ నా సహోదరులో ఒకరికి చేస్తే అది నాకు చేసినట్టే అన్నాడు కదా. మన కళ్ళ ముందు అనేక మంది కనపడుతున్నారు కదండి. మన కళ్ళ ముందు అనేక మంది సేవకులు కనపడుతున్నారు, అనేక మంది వస్త్రహీనులు కనపడుతున్నారు, అనేక మంది బలహీనులు కనపడుతున్నారు. వారిని మరి మనం ఆదరిస్తున్నామా? అసలు వారిని మనం ప్రేమిస్తున్నామా? మనం కృప ఎలా పొందుకుంటాం చెప్పండి? మనం దీవెన ఎలా పొందుకుంటాం? మనం ఆశీర్వాదాన్ని ఎలా పొందుకుంటాం? మిమ్మల్ని అడుగుతున్నాను. దేవుని కృప పొందుకోవాలంటే, దీవెన పొందుకోవాలి అంటే మన ధనాన్ని దేవుని కోసం ఇవ్వాల్సిన అవసరత మనకి లేదా? చివరిగా మనకున్న తలాంతులను దేవుని కోసం ఉపయోగించాలి. పాటలు పాడమంటే ఎందుకు సిగ్గుపడుతున్నావు? ప్రార్థన చేయమంటే ఎందుకు భయపడుతున్నావు? పరిచర్య చేయమంటే ఎందుకు సోమర్తనంతో ఏ పని చేయకుండా ఉంటున్నావు? సువార్త చెప్పంటే చెప్పరు, ఏదన్నంటే సిగ్గు అంటారు. వాక్యాన్ని బోధించనంటే బోధించరు, ఎందుకంటే స్వార్థం అంటారు. సాక్ష్యం చెప్పంటే కూడా చెప్పరు, ఎందుకంటే భయం అంటారు. దేవుని బిడ్డలారా, మీరు ఎలా కృప పొందుకుంటారండి? మీ జీవితాల్లో ఎలా ఆశీర్వాదాన్ని పొందుకుంటారు? ఎలా ఉన్నతమైన కృపను మీ జీవితాల్లో మీరు పొందుకుంటారు? దయచేసి మీరు దీవించబడాలి, మీరు ఆశీర్వదించబడాలి, మేలుల చేత నింపబడాలి, మీ బ్రతుకు ఇంకా ఇంకా దీవెనకరంగా మార్చబడాలి. మీ బ్రతుకులో ఖ్యాతిని, పేరుని, ఆశీర్వాదాన్ని నా దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడని సమాజమంతటి ముందు నీవు సాక్షిగా నిలబడాలి. ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకో. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, దాన్ని రిసీవ్ చేసుకో. నీ ధనాన్ని దేవుని కోసం ఉపయోగించు, నీ సమయాన్ని దేవుని కోసం ఉపయోగించు, నీ తలాంతులను దేవుని కోసం ఉపయోగించు. ఎప్పుడైతే ఆయన నీతిని, రాజ్యమును మొట్టమొదటిగా మనం వెతుకుతామో అప్పుడు మనకు కావలసిన అన్నింటినీ కూడా దేవుడు మనకు సమకూరుస్తాడు కదా. మనకేం కావాలో తెలియదు ఆయనకి? మనకేం అనుగ్రహించాలో, నాకు, నీకు, మనకు ఏమి ఇవ్వాలో ఆయనకి తెలీదా? సమస్తమును ఎరిగిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. వీలైతే రేపు మాట్లాడుకుందాం. తలలు వంచండి, ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కృప కలిగిన దేవా, నీ బిడ్డలతో మీరుండి మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. దేవా, ఉన్నతమైన కృపనిస్తానని, సమస్త జనుల కంటే ఆశీర్వదిస్తానని, కీర్తిని, ఘనతను, పేరును, కృపలను, మేలుల చేత మమ్ములను నింపుతానని మాట్లాడుతున్నావయ్యా. దేవాన్ని బిడ్డలు ఎదురు చూస్తూ ఉండగా బిడ్డలకి మంచి కృపను మీరు అనుగ్రహించండి. మేలుల చేత నీ బిడ్డలను మీరు నింపండి. సమాధానము చేత, ఉన్నతమైన ఆశీర్వాదము చేత నీ బిడ్డలను బలపరచండి. దేవా, హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ప్రభువా, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, వ్యాపారము చేస్తున్న వాళ్ళు, డాక్టర్లుగా ఉంటున్న వాళ్ళు, టీచర్స్గా ఉంటున్న వాళ్ళని, స్టూడెంట్స్గా, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళుగా, చేతి పనులు చేస్తున్న వాళ్ళుగా, అలాగే పాస్టర్స్ని, చర్చెస్ని, విశ్వాసులను, దేవా అనేక మంది డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మేలులను, దీవులను, కృపలను బిడ్డలకు మీరు అనుగ్రహించండి. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరి చుట్టూ కూడా నీ కాపుదల కలుగు చేసి, స్థిరపరిచి, ఆదరించి కృప దయచేయండి ప్రభువా. దేవా, కామెంట్ రూపంలో ప్రార్థన అవసరతలు తెలియచేసిన వారి వారి కుటుంబాలు మీరు దీవించండి.
ప్రభుదాస్ గారు, హెప్సిబా గారు, జిఫ్రా జోసెఫ్ వారి కుటుంబాలు దీవించండి. లలిత, జాయ్ శ్రేష్ఠ, సంజీవమ్మ గారు, నవీన, సుదర్శన్ బిడ్డల కుటుంబాలు మీరు దీవించండి. జాకబ్ గారు, ప్రసన్న గారు, ఉషారాణి, ఆశరాణి, శామ్యుల్ పారు వారి వ్యాపారాలను మీరు దీవించండి, వారి కుటుంబాలను మీరు దీవించండి. అలాగే కామెంట్ రూపంలో తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అవసరతలు వారి వారి కుటుంబాలు దీవెనకరంగా, మహిమకరంగా మార్చి కృప చూపమని, అలాగే ఈ మందిర నిర్మాణాల కొరకు సహకారుడిగా ఉంటున్న కుటుంబాలు మీరు దీవించండి. ప్రేరేపించి, కాపుదలిచ్చి, క్షేమాభివృద్ధిని కలుగు చేసి, స్థిరపరిచి బలమును దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. అందరూ ఆమెన్ చెప్దాం. ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారునికి కృప, పరిశుద్ధాత్మనికి అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, సకల పరిశుద్ధులకు తోడై ఉండి ఉన్నతమైన కృపను ప్రతి ఒక్కరికి దేవాది దేవుడే అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ప్రతిరోజు ఉదయకాలం లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను సమృద్ధిగా అత్యున్నతమైన ఆశీర్వాదముతో దేవాది దేవుడు మిమ్మల్ని నింపి కృప కలుగు చేయబడును గాక. ఆమెన్.